చాలా ఇంపార్టెంట్ మీరు రేవంత్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా ఎంత పచ్చి అబద్ధాలు మాట్లాడిండు అనడానికి నేను సాక్ష్యాధారాలతో సహా చూపిస్తా ఉన్నాను మీరు కూడా కొద్దిగా క్లీన్ గా వింటే యూ విల్ అండర్స్టాండ్ తీసుకుంటే కేసీఆర్ గారు నల్లగొండలో గర్జిస్తే తోక ముడిచి మళ్ళీ ప్రాజెక్టులు వెనక్కు తీసుకుంటున్నామని అసెంబ్లీలో తీర్మానం చేశారు నాడు కేసీఆర్ గారు అపెక్స్ ఫస్ట్ అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ లో ఏం చెప్పారు కేడబ్ల్యూడీ టూ అవార్డ్ అయ్యేదాకా కేఆర్ఎంబీ జ్యూరిడిక్షన్ ఫైనలైజ్ చెయ్యొద్దు అని అంత స్పష్టంగా చెప్పింది ఈ ఎజెండా టూ చదివిండు చక్కగా మళ్ళీ ఏడికి పోయిండు ఫర్ ద ఎగ్జిస్టింగ్ ఆన్ గోయింగ్ అండ్ ప్రపోజ్ ఇక ఎజెండా పాయింట్ నెంబర్ వన్లో ఫస్ట్ పారాగ్రాఫ్ చదవలేదు డైరెక్ట్ సెకండ్ పారాగ్రాఫ్ చదివిండు అంటే ఎంత పక్కదో పట్టించే ప్రయత్నం యాక్చువల్లీ ఇక్కడ చూస్తే చూడండి ఈ స్టేటెడ్ విత్ మనం మనం ఫస్ట్ వన్ పాయింట్ త్రీ ఎజెండాలో ఫస్ట్ ఎజెండా He stated with request of Government of Telangana to Government of India for expediting the award of the tribunal set up under ISRWD Act 1956. He expressed anguish that despite, of, despite lapse of two years and four months, no award has been issued, which has resulted in loss of valuable time to provide water resources and forced Government of Telangana to knock the doors of Supreme Court to reduce their grievance – to redress their grievance, sorry. అయితే ఇది ఇంత ఇంపార్టెంట్ పాయింట్ రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో చదవచ్చు ఫస్ట్ ఎఫెక్స్ కౌన్సిల్లో మొట్టమొదటి మనం ఏం చెప్పినాము మేము సెక్షన్ త్రీ కింద జూలై పద్నాలుగో తారీఖు నాడే కంప్లైంట్ ఇచ్చినాము ఆ కంప్లైంట్ను ఏడాదిలోగా పరిష్కరించాలి ట్రిబ్యునల్ ఫామ్ చేయాలి లేదంటే మీరు ట్రిబ్యునల్ ఫామ్ చేయాలి కానీ మీరు చేయకపోవడం వల్ల మేము సుప్రీం కోర్టుకు పోవాల్సి వచ్చింది అని తెలంగాణ ఆ మీటింగ్లో చాలా స్పష్టంగా చెప్పింది ఈ అంశాన్ని రేవంత్ రెడ్డి గారు దాచిపెడతాడు ఎజెండా వన్ లో చూడండి గవర్నమెంట్ ఆర్డర్స్ వర్ ఇష్యూడ్ బై ఎస్ స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఫర్ ద టూ ప్రాజెక్ట్స్ బేస్డ్ ఆన్ సర్ప్లస్ వాటర్ తెలంగాణ ఈజ్ అప్పర్ రైపేరియన్ స్టేట్ బట్ ఇరిగేషన్ ఈజ్ పాసిబుల్ ఓన్లీ త్రూ లిఫ్ట్ స్కీమ్స్ తెలంగాణ విల్ రెస్ట్రిక్ట్ ఇట్ సెల్ఫ్ విత్ ఇన్ ద అలకేషన్ మేడ్ బై కేడబ్ల్యూడి టూ అండ్ విల్ గోహెడ్ విత్ అబౌట్ టూ ప్రాజెక్ట్స్ కేడబ్ల్యూడి టూ అవార్డు ఎప్పుడొచ్చినా సరే మేము పాలమూరు ఎత్తిపోతల పథకాన్ని దిండి ఎత్తిపోతల పథకాన్ని కొనసాగిస్తాము అని స్పష్టంగా ఫస్ట్ పేరాగ్రాఫ్ లో కేసీఆర్ గారు ఆ రోజు మీటింగ్ లో చెప్పారు కానీ అది చెప్పకుండా ఫర్దర్ ఎగ్జిస్టింగ్ ఆన్ గోయింగ్ కేసీఆర్ గారు వ్యూహాత్మకంగా ఈ పాలమూరు ఎత్తిపోతల్ని దిండిని కొనసాగిస్తాము మీరు ఆపద్దు అనే ఉద్దేశంతో గోదావరి కృష్ణలో ఉన్న ఎక్సైజ్ వాటర్ని ఎట్లా వాడుకోవాలో కూర్చొని మాట్లాడదామన్నాడు ఆంధ్రప్రదేశ్కి ఇయలే అలా తీసుకోమనిలే మన ఇద్దరం కూర్చొని మాట్లాడుకొని ఆ సముద్రంలో కలిసి నీళ్ళని హౌ బెస్ట్ వీ కెన్ యూటిలైజ్ అనేది మాట్లాడుకుందాము అన్నాడు దానికంటే ముందేమన్నాడు ఏమన్నాడు పాలము రెత్తిపోతలను దిండిని మేము తప్పకుండా కొనసాగిస్తాము అని చాలా స్పష్టంగా చెప్తే ఈ పేరాగ్రాఫ్ ఫస్ట్ పేరాగ్రాఫ్ చదవకుండా సెకండ్ చదువుతాడు డైరెక్ట్ ఈ దీనికి పోయిండు తర్వాత దీనికి వచ్చిండు అంటే ఒక సీనియారిటీ లేకుండా మాట్లాడతాడు అట్లే ఎజెండా త్రీ చూడండి

ఈయన ఇయ్యాలేందో కొత్తగా మాట్లాడుతున్నాడు రెండు వేల పదహారులోనే టెలిమెట్రీ పెట్టిచ్చిండు కేసీఆర్ గారు కేసీఆర్ గారు చాలా స్పష్టంగా పాలమూరు దిండి కొనసాగిస్తామో అని తేల్చి చెప్పిండు కేసీఆర్ గారు మా డబ్ల్యూడి యాక్ట్ నైన్టీన్ ఫిఫ్టీ సిక్స్ ప్రకారంగా ఎందుకు ట్రిబ్యునల్ వేయలేదు వెంటనే వెయ్యండి మీరు వెయ్యకపోవడం వల్ల సుప్రీంకోర్టుకు అని ఇంత స్పష్టంగా ఫస్ట్ ఎఫెక్స్ కౌన్సిల్ మీటింగ్ లో చెప్తే వీటన్నిటినీ దాచి ఓన్లీ సగం పేరాగ్రాఫ్ మాత్రమే ఇక్కడ చదివాడు ఇది రేవంత్ రెడ్డి నిన్న శాసనసభను ఏ రకంగా తప్పుదోవ పట్టించడం అనడానికి సాక్ష్యాలతో సహా నేను చూపిస్తా ఉన్నాను